హలో ఫ్రెండ్స్, ఈరోజు సొరక్కాయ చపాతీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా మెత్తగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక కప్పు దాకా సొరకాయ ముక్కలు తీసుకోవాలి. నేను ముందుగానే పైన తొక్క తీసి ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా ఒక కప్పు దాకా సొరకాయ ముక్కలు తీసుకొని మూడు పచ్చిమిరపకాయల్ని చీలికలుగా కొంచెం కట్ చేసి వేసుకోండి. అలాగే వీటితో పాటుగానే ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా స్మూత్గా ఉండాలి, తరకలు తరకలుగా ఉండకూడదు. ఇప్పుడు ఈ పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకొని కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి రెండు కప్పుల దాకా గోధుమ పిండి వేసి కలుపుకోవాలి. అయితే రెండు కప్పులు ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేస్తూ కలుపుకోండి. సొరకాయ పేస్ట్లో ఉండే వాటర్ కన్సిస్టెన్సీని బట్టి మనకి పిండి ఎక్కువ తక్కువ పడుతుంది. మళ్ళీ ఎక్స్ట్రా నీళ్లు పోయాల్సిన అవసరం లేదు. ఒక కప్పు సొరకాయ పేస్ట్కి రెండు కప్పుల దాకా గోధుమ పిండి పట్టింది నాకైతే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత పది నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వండి. అప్పటికప్పుడు చేసినా కూడా మెత్తగానే వస్తాయి, రెస్ట్ ఇస్తే ఇంకా మెత్తగా వస్తాయి అన్నమాట చపాతీలు. ఆ తర్వాత ప్రాసెస్ మీకు తెలిసిందే, మనం రెగ్యులర్గా చపాతీలు ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలాగే ప్రిపేర్ చేసుకోవాలి. మరీ మందంగా కాకుండా అలాగని పల్చగా కాకుండా తాల్చుకోండి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టి ఇలా నాన్ స్టిక్ పెనం లేదా ఐరన్ పెనం ఏదైనా యూజ్ చేయొచ్చు. ఇప్పుడు వేడెక్కిన పెనం మీద chapathi వేసి కొంచెం వేడెక్కిన తర్వాత మరొక వైపుకి తిప్పేసి ఇలా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు రెండో వైపు కూడా తిప్పేసి ఆయిల్ అప్లై చేసుకొని ఎర్రగా రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోండి. ఆయిల్ ఇష్టం లేకపోతే ప్లెయిన్గా అయినా సరే చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా రెండు వైపులా కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలాగే మిగతా చపాతీలన్నింటినీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదే పిండితో పూరీలు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, అదేవిధంగా పుల్కాలు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా మెత్తగా వస్తాయి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ప్రిపేర్ చేసినట్లయితే మీరు సపరేట్గా కర్రీ లేకుండా కూడా తినేయచ్చు, అంత బాగుంటాయి ఈ చపాతీలు. నేను తీసుకున్న కొలతకి నాకు ఎనిమిది చపాతీలు వచ్చాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఫోల్డ్ అవుతున్నాయో, చాలా మెత్తగా వచ్చాయి. చిన్నపిల్లలు కూడా చాలా చక్కగా తింటారు, ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. మీకు నచ్చితే మాత్రం ఈ వీడియోని లైక్ చేయండి, మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అండ్ ఇంతవరకు కూడా ఓపిక్గా స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ కూడా thank you very much.